అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? ఉంటే ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ బాధలు అసలు ఉంటాయా? ఉండవు కదా. అసలు దేవుడు అనేవాడు లేడనుకుంటా.
పాపం, వీడు దేవుడు లేడు, ఎవడు లేడు అనుకుంటున్నాడు. వీడికి ఈ ఆలోచన పెట్టింది నేను. పాపం, ఎందుకు పనికిరానోళ్ళలాగా ఇలా అయిపోతున్నాడు. దేవుడు లేడు, ఎవడు లేడు అనుకుంటున్నాడు. వీడు నాతోనే వస్తాడు, నాకు అర్థమవుతుంది. నాకు వీడు నాతో పాటు నిత్య నరకంలో వస్తాడు, నాకు అర్థమవుతుంది. ఎంతో ఆనందంగా ఉంది నాకు.
అయ్యి బాబోయ్, వీడెవడ్రా బాబు, అచ్చంగా నాకులాగా ఉన్నాడు. అసలు పిచ్చి పిచ్చిగా గంతులు వేసుకుని వచ్చేస్తున్నాడు. అయ్యి బాబోయ్, ఏంటి కొత్తగా ఉన్నాడు ఈరోజంతా, అచ్చం నాకులాగా ఉన్నాడు ఒకడు. ఛా, ఏంటో ఈరోజు నాకు ఇలా కనపడుతుంది అనుకుంటాను కళ్ళకి. సోదరా, నేను నీ నెంబర్ 2ని. ఇంగో నేను రోడ్ల మీద అటు ఇటు, ఈ భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఉంటానన్నమాట. నువ్వు ఆలోచిస్తున్నావు చూసావా, దేవుడు ఉన్నాడా లేడా అనేది. అసలు దేవుడు అనేవాడు లేడనమాట. దేవుడు అనేవాడు ఉంటే ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ దుఃఖాలు, అలాగే సమాజంలో వీళ్ళంతా ఇలా బతుకుతారా? బతకరు కదా. అది మరి నువ్వే ఆలోచించుకో. అలాగే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవించు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతుకు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు మద్యం సేవించు, సరేనా? నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు. అంతేగాని చాలామంది దేవుడు ఉన్నాడనే భ్రమతో మాత్రమే బతుకుతున్నారన్నమాట. ఈ సృష్టి ఇదంతా, భూమి, ఈ ఆకాశం ఇదంతా బైబిల్తో అలాగే దేవునితో కలిగింది అని అంటారు చాలామంది. కానీ కాదు, ఇదంతా ఓన్లీ సైన్స్ వల్లే కలిగింది ఈ ప్రపంచం, ఈ భూమి, ఈ ఆకాశం ఇదంతా. అది నువ్వే నిర్ణయించుకో. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు సేవించు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు మద్యం సేవించు, నీకు ఇష్టం వచ్చినట్టు నీ డబ్బులు నువ్వు ఖర్చు పెట్టుకో. అంతేగాని దేవుడు ఉన్నాడనే భ్రమతో మాత్రం అసలు బతకనే బతకొద్దు. అది నీవే ఆలోచించుకో నీ గమ్యం ఎటు అని. అసలు ఇప్పుడు అసలు నెంబర్ 1 అని ఆడు ఒకడు వస్తాడు రా బాబు, ఆడికి నాకు అసలు ఏం పడదు. నన్ను మార్చేస్తాడు, నిన్ను మార్చేస్తాడు, ఇప్పుడు చెప్పిన మొత్తం వేస్ట్ చేసేస్తాడు. దేవుడు ఉన్నాడు అంటాడు, ఇదంతా బైబిల్తో కలిగింది అంటాడు. చూడు, ఇప్పుడు వస్తాడు, నిన్ను నన్ను కూడా మార్చేస్తాడు, చూసుకో. సోదరా, నేను నీ నెంబర్ 1ని. నువ్వు ఎప్పుడు ఇలా తప్పులు చేస్తున్నప్పుడు, ఇలాగా చెడు మార్గంలో నడుస్తున్నప్పుడు, ఇలా నువ్వు చెడిపోతున్నప్పుడు నేను నిన్ను ఖండిస్తూ ఉంటాను, నేను నిన్ను గద్దిస్తూ ఉంటాను. అలాగే నువ్వు అతని మాటలు వింటున్నావు, అతని మాటలు వింటే నువ్వు ఎప్పటికైనా సరే నీ పని అయిపోయినట్టే. నిత్య నరకంలో యుగ యుగాలు కాలుతూ ఉంటావు. అది మరి తర్వాత నీ ఇష్టం. నా మాటలు విను, నువ్వు నిత్య పరలోకంలో ఎప్పుడు యుగ యుగాలు సుఖంగా జీవిస్తావు. ఇక్కడ నువ్వు పేదవాడివి, ఇక్కడ ధనవంతు, ఇక్కడ పేదవాడివే ఎప్పటికైనా, కానీ పరలోకంలో అన్నీ ఉన్నవాడివి. నీకు ఇవన్నీ చెప్పేవాడు ఉంటాడు. దేవుడు లేడు, ఎవరు లేడు అనే ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? ఆ ఆలోచన పెట్టింది అతను నీకు. అది ఆ దేవుడు లేడు, ఉన్నాడా లేడా అనే ఆలోచన పెట్టింది అతను నీకు. అది నువ్వు పిచ్చిగా నమ్మేసి ఆలోచిస్తున్నావు, ఆ దేవుడు అనేవాడు లేడు అని అంటున్నాడు కదా. బైబిల్లో ఉన్న మాటలన్నీ నెరవేరుతున్నాయి. తల్లి జాడ పిల్లకి లేక, పిల్ల జాడ తల్లికి లేక, ఇలాగా బైబిల్లో రాసి పెట్టింది ఆల్రెడీ ప్రకటన గ్రంథంలో. అలాగే ప్రకటన గ్రంథంలో దేవుడు రాకడ వస్తున్నప్పుడు దేశం మీదకి దేశం లేస్తుందని చెప్పారు ఆల్రెడీ, అది కూడా జరుగుతుంది. కానీ సైన్స్లో అవన్నీ రాసిపెట్టి ఉన్నాయా? రాసిపెట్టి లేవు కదా. అలాగే ఈ మాట కూడా చెప్పి ఉంటాను నీకు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవించు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతుకు అని. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవిస్తే, అలాగే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతికితే అది ఎవరికి మంచిది కాదు. అలాగే దేవుళ్ళ సగం నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతికితే, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు మద్యం సేవిస్తే అది ఎప్పటికీ మంచిది కాదు. అలాగే నీ వెనకాల ఉన్న వాళ్ళు, నీ కుటుంబం వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. దేవుళ్ళలో సగం అంటే దేవుళ్ళలో నీ శరీరం సగం. అలాంటిది నీ శరీరాన్ని నువ్వు పాడు చేస్తే దేవుడి శరీరాన్ని కూడా నువ్వు పాడు చేసినట్టే. నువ్వు నిత్య నరకంలో కాలుతూ ఉంటావు అతని మాటలు వింటే. తర్వాత నీ ఇష్టం, మరి నీ నిర్ణయం నువ్వు నిర్ణయించుకో. దేవుని వైపు వెళ్ళాలంటే ఈ లోకంలో కష్టాలు, శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు పడాలి. అదే నిత్య నరకాగ్నికి వెళ్ళాలంటే నీకు ఇష్టం వచ్చినట్టు నీకు న్యాయమయ్యేటట్టు ఆనందంగా బతుకు. అది నువ్వే నిర్ణయించుకుంటావని నేను కోరుకుంటున్నా. సోదరా, నువ్వు ఇంత సమయం తీసుకుంటున్నావంటే మంచి నిర్ణయం తీసుకుంటావని నేను నమ్ముతున్నాను.
నెంబర్ 2 మాటలు మాత్రం అస్సలు వినకూడదు. అమ్మో, వాడు అపవాది అయిన సాతాను నిజంగానే నన్ను మద్యం సేవించమంటున్నాడు, అలాగే నాకు ఇష్టం వచ్చినట్టు జీవించమంటున్నాడు. అమ్మో, వాడు మాటలు వింటే నిజంగానే నేను పరలోక రాజ్యానికి వెళ్ళను, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాను. మళ్ళీ దేవుడు అనేవాడు లేడంటున్నాడు. నిజంగానే దేవుడు అనేవాడు ఉన్నాడు. యేసయ్యని నేను నమ్ముతాను. ఇంకా నేను ఈ నెంబర్ 1 మాటలే వింటాను, ఆ నెంబర్ 2 మాటలు మాత్రం అస్సలు విన్ను. ఆ అపవాది అయిన సాతాను మాటలు ఇంకెప్పుడు వినను. ఓన్లీ నేను నెంబర్ 1 మాటలు మాత్రమే మాటలకే లోపడతాను. నెంబర్ 1 మాటలకి మాత్రమే నేను లొంగుతాను. కానీ ఆ అపవాది అయిన సాతాను మాటలకు మాత్రం అస్సలు లోబడను. ఇంకా ఎప్పుడైనా సరే నేను ఇంకా యేసయ్యను మాత్రమే నమ్ముతాను.
ప్రియమైన Truth Way 1 million YouTube channel వీక్షకులందరికీ నా శుభాది వందనములు. ఇక్కడ ఇతని నాని జీవితంలో జరిగినట్లు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ 1, నెంబర్ 2 అని నేను మామూలుగా చూపించాను అంతే ఈ షార్ట్ ఫిలింలో. మీరు మీ అంతరాత్మ ఇలా చెప్తూ ఉంటుంది, మిమ్మల్ని ఇలా గద్దిస్తూ ఉంటుంది. మీరు ఆ గద్దింపుకు లోబడాలి. ఇట్లు మీ Truth Way 1 million YouTube channel.